హలో అందరికీ, నేను మీ doctor Mallesh Gampa, consultant neuro physician, City Neuro Super Speciality Hospital, Mancherial. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మీ నడక, మీ డైలీ యాక్టివిటీ స్లోగా అవుతున్నట్టు, లేదా ఒకవైపు చేయి ఎక్కువగా వణుకుతున్నట్టు, చేతులు కాళ్ళు టైట్గా అయిపోతున్నట్టు, నడుస్తుంటే పడిపోతున్నట్టు, ఇవన్నీ సిమ్టమ్స్ Parkinson's డిసీజ్ అయి ఉండొచ్చు. Parkinson's డిసీజ్ అనేది ఒక బ్రెయిన్ కండిషన్, చాలా స్లోగా డెవలప్ అవుతుంది. ఇలాంటి వ్యాధి ఉన్న పేషెంట్లలో సాధారణంగా వాళ్ళు కొన్ని సిమ్టమ్స్ ఫేస్ చేస్తుంటారు. అందులో మొదటగా ట్రెమర్, అంటే ఖాళీగా కూర్చున్నప్పుడు లేదా ఏ పని చేయనప్పుడు చేయి వణుకుతూ ఉంటుంది. అదేదైనా ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు తగ్గిపోతుంది. లేదా నెక్స్ట్ రిజిడిటీ, అంటే టైట్గా అయిపోవడం. ముఖ్యంగా ఒకవైపు కాలు, ఒకవైపు చేయి ఎక్కువగా టైట్గా అయిపోతున్నట్టు అబ్జర్వ్ చేస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసరికి స్లోనెస్ ఆఫ్ యాక్టివిటీస్, చేసే ప్రతి పని కూడా చాలా స్లోగా అయిపోతూ ఉంటుంది వీళ్ళల్లో. తర్వాత వాళ్ళ పోస్చర్ అన్నది చాలా ఈజీగా ఇంబ్యాలెన్స్ అయిపోద్ది, ఊరికే పడిపోవడం, నడుస్తున్నప్పుడు కొంచెం స్లిప్ అయినా పడిపోవడం, ఇలాంటి సమస్యను కూడా ఫేస్ చేస్తుంటాం. వీటితో పాటుగా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ తగ్గిపోవడం, నిద్ర డిస్టర్బ్ అవ్వడం, ఇలాంటి సిమ్టమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ పార్కిన్సన్ డిసీజ్కి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒక్కొక్క పేషెంట్ వాళ్ళ అసెస్మెంట్ ప్రకారం మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఎవరిలోనైనా వస్తే నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించండి.